అబ్బా ఎండ ఏం కొడుతుందిరా ఈ గోస. అబ్బా హలో అన్న, ఈ ఎండ గోస ఎట్లా తప్ప అనే నాకు వశం అయితే లేదు.
ఎక్కడున్నావు నువ్వు?
నేను పుట్టగొడుగుల కాడున్నా,
నీకు దగ్గరనే మేఘాల బాబా అని ఉన్నాడు, ఆయనను పోయి కలువు, నీకు మార్గం చెప్తాడు.
ఇంకోటి సార్ దగ్గర అన్నా.
దగ్గరనే ఉంటాడు, మెల్లగా లేచి అటెట్టినాడు. ఆ చెప్పురా, వస్తాడారా కస్టమర్? ఓకే ఓకే, చూస్తాను ఆయన కోసమే. అన్ని రెడీ పెట్టుకున్నారా? పడతలే పడితీస్తారా కమిషను? ఓకే ఓకే మంచిది, చూస్తా రాని కస్టమర్. ఓకే మంచిది. అట్టన్నట.
బా ఎండ కొడుతుంది. అబ్బా అబ్బా మేఘాల బాబా ఎక్కడున్నావు మేఘాల బాబా? ఎండ బాగా కొడుతుంది. అబ్బా అబ్బా మేఘాల బాబా,
దొరికిందిరా బుక్క, వస్తాండ్రా కస్టమర్. ఏసుడేరా దెబ్బ, రెడీరా బాబా, పెట్టురా బొట్టు.
有人。
ఆం భీం భూం భూం భీం కరికిరికం బెరికిరం బెరికిరం బరికిరం బరికిరం.
ఆ మేఘాల బాబా,
ఏమిరా డింబక, ఏంటి నీ బాధ?
ఆ దండాలు. ఆ
కూర్చోనుము కూర్చోనుము.
మేఘాల బాబా, అయ్యా మేఘాల బాబా నాకు ఎండగొట్టి చంపుతాంది.
ఆ రోజు ఇదేనా ప్రాబ్లం నీకు?
ఆ రోజు ఇదే ప్రాబ్లం మేఘాల బాబా,
ఒకటే ప్రాబ్లం కదా?
ఒకటే ప్రాబ్లం.
ఓకే, ముందైతే బొట్టు పెట్టుకో. సంభావన అవుతుంది మరి నీ కష్టం పోవాలంటే.
ఎంత మేఘాల దొర?
ఎండల్నేనా రోజు నీ పని?
ఆ ఎండలనే మేఘాల బాబా.
రోజు ఈ అవస్థ ఉంటుందన్నమాట.
ఆ
అయితే నీ కష్టాన్ని నేను వదిలించుదురుగాక. సంభావన ఇచ్చుకోవాలి మీరు.
సంబ ఆ ఇచ్చుకుంటా
నీకు మొబైల్ ఫోన్ ఉందా?
ఉన్నది.
ఈ ఎండలు మలమల మాణించే ఎండలకు నీకు ఉపశమనం జరగాలంటే ఒక రోజుకి అంటే ఇరవై నాలుగు గంటలు నీకు పన్నెండు గంటల నీడ ఉంటది. మేఘాలు వచ్చి నీ మీద వాళ్తాయి, అది నీకు ఉపశమనం కలుగుతుంది. కాబట్టి పన్నెండు గంటల మేఘాలు నీకు రావాలంటే, నీకు ఎల్లప్పుడూ నీడ ఉండాలంటే, నువ్వు దాన్ని వాడుకోవాలంటే కనీసం ఒక పదివేల రూపాయలు అవును ఇస్తువా?
అంత కల్వది మేఘాల దొర, అంత డబ్బులు లేదు నాకాడ.
ఏం పనికి వచ్చినావు నువ్వు మరి?
ఎండ కొడుతుంది, మీరు సేవ చేస్తారని వచ్చిన దొర.
వాడు చెప్పలే నీకు సంభావన ఎంత అవుతుందో చెప్పలేదా?
చెప్పలే చెప్పలే.
అయితే నీకొక మార్గము చెప్పుతున్నాను. ఒక అరదినము పన్నెండు గంటల్లో ఆరు గంటలు నీకు మేఘాలు పనిచేయాలంటే ఐదు వేల రూపాయలు అవును. అంతకు మించి నేను ఏం చేయలేను.
అయ్యా మేఘాల బాబా, అంత సుధా నాతోని కాదు.
మరి ఎలా నీకు కావాలంటే ఒక వెయ్యి రూపాయలకు ఆ ఒక గంట వరకు నీకు ఉపశమనం కలిగించేది ఇస్తాను. దానిని రోజులో ఎలానైనా వాడుకోవచ్చు. ఐదు నిమిషాల, పది నిమిషాల, అరగంటనా, గంటనా. గంట అయినచో నీ ఆ ప్రాబల్యం తగ్గిపోవును. నువ్వు ఆ గంట సేపు వాడుకోవాలన్నచో నువ్వు కనీసం ఒక వెయ్యి రూపాయలు నాకు చెల్లించవలెను. లాస్ట్ అదే నా దగ్గర ఉపశమనం ఉందనా?
ఓకే ఓకే బాబా, ఇది ఉపశమనం చేయండి.
ఇయ్యి మరి
మేఘాల బాబా ఇగోండి
వెయ్యి రూపాయలు ఏంటిని కదా.
వెయ్యి రూపాయల దొర, మేఘాల దొర ఐదు వందలు, ఐదు వందలు, వెయ్యి.
<laughs> No, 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 no. <laughs>
ఓ మేఘమా అను,
ఓ మేఘమా,
ఒక గంట పాటు
ఒక గంట పాటు
నాకు ఉపశమనం
నాకు ఉపశమనం
కలిగించవా దేవా.
కలిగించవా దేవా.
ఇది పట్టుకొనుము.
మేఘాల దొర.
నువ్వు ఇది పట్టుకొని తక్షణమే పడమటి వైపు వెళ్ళుము. గుట్ట కనిపించును. అక్కడ ఒక రెండు గుర్తులు కనిపించును నీకు. పసుపు పచ్చని కలర్లో ఉన్న బండరాతులు ఉండును. అక్కడికి వెళ్ళి మూడు సార్లు దాని చుట్టూ ప్రదక్షిణ చేసి సూర్యుడికి కనిపించకుండా భూమిలో పాతవలెను.
ఓకే మేఘాల దొర,
మంచిగా దండం పెట్టుకొనుము. నీకు పని తక్షణమే జరుగును.
మేఘ మేఘాల బాబా ఓకే మీ దయ.
నీకేదైనా ప్రాబ్లం అయితే మళ్ళీ నాకు తెలియజేయగలవు.
ఈ చిట్టి మీరు చెప్పిన కాడ పసుపు బండ కాడ పాతుతా బాబా.
మొక్కు గిర్రగిర్ర తిరుగు. ఇంకా ఇంకేమైనా డౌటా?
డౌట్ ఏం లేదు బాబా. నేను వేయిస్తే కదా బాబా.
ఆ వెయ్యి రూపాయలు ఇచ్చినావు నువ్వు, నీకు గంట సేపు అవి నీడను మేఘాలు ఇస్తాయా లేదా అనేది నమ్మకం కావాలి.
బాబా గంట సేపు నాకు మేఘాలు నీడనిస్తాయి అన్నది నమ్మకం కలగాలే బాబా.
ఆ అట్లే ఉండు. నువ్వు ఒక పని చేయి, వెనక్కి తిరుగు, కళ్ళు మూసుకో.
ఓకే బాబా.
మేఘాలు వచ్చే ముందు చినుకులు పడతాయి. ఇప్పుడే నేను చూపిస్తా నా మహిమ, చూడుము.
ఓకే బాబా. ఓకే బాబా.
కళ్ళు మూసుకున్నావా?
మూసుకున్నా బాబా.
చినుకులు పడ్డాయా? ఆ మాదిరి నీకు పడతాయి.
పడ్డాయి బాబా. నమ్మకం బాబా. ఓకే బాబా, నమ్మకమే బాబా.
ఓకే ఓకే రైట్, ఇక పో.
బాబా బాబా గుట్ట కనబడుతుంది, పసుపు బండలు కనబడతాయి.
అటే చూడు, ఆ పసుపు బండల చుట్టూ తిరుగు.
మూడు చుట్లు తిరుగు.
ఓకే బాబా.
మూడు చుట్లు తిరిగిన తర్వాత సూర్యుని కనిపించకుండా నీకు ఇచ్చిన చిట్టిని అక్కడ పాతు మొక్కి వెలుము.
ఓకే బాబా.
గంట తర్వాత నీకు నేను చేసిన పని పనిచేస్తుంది. ఓకేనా?
ఓకే బాబా, చిట్టి పాతుతానా బాబా.
సరే కానీ
ఎందుకు జన్మించితి కలియుగమునా?
గంట అయింది మేఘాల బాబా. జై మేఘాల బాబా, జై మేఘాల బాబా. రారి మేఘాలు. మేఘాలు అచ్చులు లేదు, పిచ్చులు లేదు. ఆ పిచ్చోడు ఈ పిచ్చోడిని కలువు అన్నాడు, వెయ్యి దెబ్బ పెట్టిండు. రై అరే అత్త కావురా దొంగ బాబా, అరే వెయ్యి ముస్తావరా, ఎంతమందిని ముస్తావరా దొంగ బాబా, అరే గుండు పలుకుతారా, అరే ఆవురా దొంగ బాబా.
అబ్బో ఈ రానేస్తాండ్రు, మన గుండె వలగొడతారు, రైలు తప్పించేదే కావాలి.